2 సంవత్సరాల పాటు ప్రపంచ దేశాలను వణికించిన Corona Virus మహమ్మారి మళ్లీ కోరలు చాస్తుంది, క్రమంగా విజృంభిస్తుంది. COVID-19 కొత్త వెరియెంట్ JN 1 ఇప్పటికే Kerala లో తిష్టవేసింది. అంచనాలకు అందని విధంగా వ్యాప్తి చెందుతుంది. తాజాగా 24 గంటల వ్యవధిలో Kerala లో కొత్తగా 292 Corona Virus Positive కేసులు నమోదయ్యాయి. ముగ్గురు మరణించారు. ఒక్కరోజు వ్యవధిలోనే ఈ స్థాయిలో కోవిడ్ పాజిటివ్ కేసులు పెరగడం 2 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి. మరణాలు సైతం అనూహ్యంగా పెరిగాయి. Kerala లో యాక్టివ్ కేసుల సంఖ్య 2041కి చేరింది. Kerala లో Corona Virus అనూహ్యంగా వ్యాప్తి చెందుతుందనడానికి ఈ గణాంకాలు అద్దం పడుతున్నాయి. ఒకేసారి 292 Positive కేసులు నమోదు కావడంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కోవిడ్ మార్గదర్శకాలను అమలులోకి తీసుకొచ్చింది. మాస్కులను తప్పనిసరిగా ధరించాల్సి ఉంటుందని ఆదేశించింది. శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తున్న నేపథ్యంలో మరిన్ని ముందు జాగ్రత్తలను తీసుకుంటుంది. RT-PCR కిట్లను అందుబాటులో ఉంచుకోవాలంటూ పతనంతిట్ట జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆదేశించింది. కోవిడ్ వ్యాప్తి పట్ల అప్రమత్తంగా ఉన్నామని వైద్యశాఖ మంత్రి విన్షాజ్ తెలిపారు. దీన్ని నియంత్రించడానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని, రోజువారీ RT-PCR టెస్టులను నిర్వహించేలా చర్యలు చేపట్టామని అన్నారు. ఆక్సిజన్ సిలిండర్లు, PPE kits అందుబాటులో ఉన్నాయని చెప్పారు. Kerala తో పాటు పొరుగునే కర్ణాటకలోనూ కోవిడ్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. 24 గంటల వ్యవధిలో ఇక్కడ 9 కేసులు వెలుగులోకి వచ్చాయి. గుజరాత్, ఢిల్లీలో 3 చొప్పున, గోవాలో 1 పాజిటివ్ కేసు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది.